ఆదివాసీ కుంభమేళా శ్రీ సమ్మక్క సారలమ్మ వనదేవతలను దర్శించుకోవడానికి దేశ నలుమూలల నుంచి లక్షలాదిగా భక్తులు తరలి వస్తున్నారు. కన్నెపల్లిలో సారలమ్మ ప్రధాన పూజారిని పరామర్శించిన మంత్రి సీతక్క. ఈ సందర్భంగా సీతక్క మాట్లాడుతూ శ్రీ సమ్మక్క సారలమ్మ ఆదివాసీ మ్యూజియంలో సాంస్కృతిక కార్యక్రమాలు ప్రారంభం. భక్తులకు దర్శనం ఇబ్బందులు లేకుండా క్యూ లైన్లు ఏర్పాటు చేశాం. మేడారం వచ్చే మహిళలకు రాష్ట్ర ప్రభుత్వం ఉచిత ప్రయాణం కల్పిస్తుంది. అలాగే ఈ నెల 23న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మేడారం సమ్మక్క సారలమ్మలను దర్శించుకుంటారని తెలిపారు.
పసిపాప కనిపించింది. ఆ పాపను కోయదొరలు గూడానికి తీసుకెళ్లి దాచారు. పాప గూడానికి వచ్చినప్పటి నుంచి అన్ని శుభాలే జరగడంతో కొండదేవతే ఆ రూపంలో ఉందని గిరిజనులు నమ్మారు. మాఘశుద్ధ పౌర్ణమి రోజున ఆ పాపకు సమ్మక్క అని నామకరణం చేశారు. సమ్మక్కను మేడరాజు మేనల్లుడైన మేడారం పాలకుడు పగిడిద్ద రాజుకిచ్చి పెళ్లి చేశారు. ఆ దంపతుల సంతానమే సారలమ్మ, నాగులమ్మ, జంపన్న. మేడారాన్ని పాలించే కోయరాజు పగిడిద్దరాజు కాకతీయుల సామంతునిగా ఉండేవాడు. కరువు కాటకాల కారణంగా కప్పం కట్టలేకపోతాడు పగిడిద్దరాజు. కప్పం కట్టకపోవడం, మేడరాజుకు ఆశ్రయం కల్పించడం, కోయ గిరిజనులలో విప్లవ భావాలు నూరిపోసి రాజ్యాధికారాన్ని ధిక్కరిస్తున్నాడనే కారణంతో పగిడిద్దరాజును అణిచివేయడానికి తన ప్రధానమంత్రి యుగంధరుడితో సహా సైన్యంతో మేడారంపై సమర శంఖం పూరించాడు ప్రతాపరుద్రుడు. అయినా శక్తివంతమైన కాకతీయుల సైన్యాన్ని ఎదుర్కోలేక వారంతా యుద్ధ భూమిలో నేలకొరిగారు. కాకతీయ సైన్యం చేతిలో చనిపోవడం ఇష్టం లేక జంపన్న సంపెంగ వాగులో దూకి ఆత్మహత్య చేసుకున్నాడు. అదే వాగు ఇప్పుడు జంపన్న వాగైంది. తన కుటుంబం మరణించిందన్న వార్త విన్న సమ్మక్క శివంగిలా యుద్ధరంగంలోకి దూకింది. కాకతీయ సైనికులపైన విరుచుకుపడింది. వీరోచితంగా పోరాటం సాగించింది. ఆమె వీరత్వం చూసి ప్రతాపరుద్రుడు ఆశ్చర్యపోతాడు. కానీ ఒక గాయంతో వెన్నుపోటు పొడుస్తాడు. ఆ గాయంతోనే మేడారం గ్రామానికి ఈశాన్యంలో ఉన్న చిలకల గుట్టకు వెళ్లి ఆమె అదృశ్యమైపోయిందని చెబుతారు. ఆ తర్వాత చెట్టు కింద ఒక పుట్ట దగ్గర కుంకుమ భరిణ కనిపించిందట. ఆ తర్వాత తప్పు తెలుసుకున్న ప్రతాపరుద్రుడు సమ్మక్క భక్తుడిగా మారిపోతాడు. రెండేళ్లకొకసారి జాతర నిర్వహించాలని ఆదేశాలు జారీ చేశాడు. సమ్మక్క సారలమ్మ జాతర అలా మొదలైందనే కథ ప్రచారంలో ఉంది. అదే ప్రస్తుతం మేడారం జాతరగా గణతికెక్కింది. ఇంతింతై వటుడింతై అన్నట్లు ప్రస్తుతం ఆసియా ఖండంలోనే అతిపెద్ద గిరిజన జాతరగా వాసికెక్కింది.
సుమారు 900 సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ జాతరను 1940వ సంవత్సరం వరకు చిలకల గుట్టపై గిరిజనులు మాత్రమే జరుపుకునేవారు. ప్రతి ఏటా జనం పెరుగుతుండటంతో జాతరను కొండ కింద జరపడం ప్రారంభించారు. అమ్మవార్ల ప్రతిరూపాలుగా ఉన్న కుంకుమ భరణలను తీసుకొస్తారు. పూర్తిగా గిరిజన సంప్రదాయంలో జరుగుతుంది. వంశపారంపర్యంగా వస్తున్న గిరిజనులే కదా. తమ కోరికలను తీర్చమని భక్తులు అమ్మవార్లకు బంగారంగా పిలుచుకునే బెల్లాన్ని నైవేద్యంగా సమర్పించుకుంటారు. సమ్మక్క సారలమ్మ జాతర 4 రోజుల పాటు భక్తి శ్రద్ధలతో సాగుతుంది. మహబూబాబాద్ జిల్లా పూనుగొండ్లలో మహాజాతరలో తొలి ఘట్టం ఆరంభమవుతుంది. పూనుగొండ్లలో కొలువై ఉన్న సమ్మక్క భర్త పగిడిద్దరాజును పూజారులు పెళ్లి కొడుకుగా అలంకరించి గిరిజన సంప్రదాయాలు, డోలు వాయిద్యాలతో ఊరేగింపుగా మేడారానికి కాలినడకన తీసుకొస్తారు. సారలమ్మ సరిగ్గా గద్దెకు చేరే సమయానికి పగిడిద్దరాజును గద్దెపైకి తీసుకెళ్తారు. తన గద్దెపైన పగిడిద్దరాజు కొలువు తీరుతాడు. ఈ క్రమంలోనే సమ్మక్క పగిడిద్దరాజుల కుమారుడు జంపన్నను కన్నెపల్లి నుంచి ఊరేగింపుగా మేడారానికి తీసుకొస్తారు. జంపన్న వాగు వద్ద ఉన్న గద్దెపైకి తీసుకొచ్చి ప్రతిష్ఠిస్తారు. మరోవైపు సారలమ్మను గద్దెపైకి తీసుకొచ్చే క్రతువు కోలాహలంగా జరుగుతుంది. కన్నెపల్లి గ్రామంలో సారలమ్మ గుడి నుంచి డోలుతో ఊరేగింపుగా బయలుదేరి జంపన్న వాగు దాటి, అది వంతెనపై నుంచి కాకుండా వాగులో నడుచుకుంటూ ఏటూరు నాగారం మండలం కొండాయి గ్రామం నుంచి గోవిందరాజును పూజారులు గద్దెలపైకి తీసుకొచ్చి ప్రతిష్ఠిస్తారు. జాతరలో భాగంగా సారలమ్మ, ఆమె తండ్రి పగిడిద్దరాజు, గోవిందరాజులు గద్దెలపైకి చేరుకోవడంతో మహాజాతర తొలి ఘట్టం ముగుస్తుంది. రెండో రోజు జాతరలో సమ్మక్కను తీసుకొచ్చే ఘట్టం జరుగుతుంది. పూజారులు చిలుకల గుట్టపైకి చేరుకొని సమ్మక్కకు పూజలు నిర్వహించి గద్దెలపైకి తీసుకొస్తారు. ఈ సమయంలో పోలీసులు గాల్లోకి కాల్పులు జరుపుతారు. దేవతలంతా గద్దెలపై కొలువై భక్తులకు దర్శనమిస్తారు. మళ్లీ దేవతల వనప్రవేశ క్రతువుతో జాతర ముగుస్తుంది. కోయ గిరిజనుల ఉనికి కోసం కాకతీయ ప్రభుతో వీరోచితంగా పోరాడి ప్రాణత్యాగం చేసిన సమ్మక్క సారలమ్మ జాతర ఓరుగల్లును పాలించిన ప్రతాపరుద్ర చక్రవర్తి కాలం నుంచి కొనసాగుతున్నట్లు స్థల పురాణాలు తెలుపుతున్నాయి. మేడారం జాతరకు సుమారు 10 రోజుల ముందు నుంచి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు.
తెలంగాణ కుంభమేళాగా పేరుగాంచిన మేడారం సమ్మక్క సారలమ్మ జాతర తేదీలు ఖరారయ్యాయి. ఆసియా ఖండంలోనే అతిపెద్దది ఈ మేడారం గిరిజన జాతర. అడవి తల్లులను దర్శించుకుంటే అంతా మంచే జరుగుతుందని భక్తుల విశ్వాసం.
మనమందరం 2 సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి మహాఘట్టం, మహాజాతర, తల్లుల జాతర, వనంలో నుంచి, జంగల్లో, అడవుల్లో నుంచి జనంలోనికి వచ్చేటువంటి మహాఘట్టం రేపు ఈ టైం వరకు మొదలు కాబోతుంది. సారలమ్మ అదే విధంగా గోవిందరాజు పగిడిద్దరాజు వనంలో నుంచి జనంలోకి వచ్చి గద్దెల మీదకి రాబోతున్న ఈ సందర్భంగా మరి ఈరోజు ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి వివిధ రాష్ట్రాల నుంచి మరి ఆదివాసీ అదే విధంగా ఇతర గిరిజన తెగలకు సంబంధించినటువంటి కళాకారులను ఇక్కడ పిలిచి మరి సాంప్రదాయబద్ధంగా అనాదిగా వస్తున్నటువంటి నృత్యాలను ఒకసారి గుర్తు చేసుకుంటూ ఈ సాంప్రదాయాన్ని, ఆచారాలను, విశ్వాసాలను గౌరవించుకునే విధంగా ఈ యొక్క కళా నృత్యాలు ఏర్పాటు చేసినందుకు ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడ పిఓ ఐటీడీఏ గారు, అడిషనల్ కలెక్టర్ గారు, జాయింట్ కమిషనర్ సర్వేశ్వర్ రెడ్డి గారు, ఇంకా మిగతా ఐపీఓ గారు, మేడం ఇందిరా గారు, సత్యనారాయణ గారు, మిగతా డిడబ్ల్యూ గారు, అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. అశేషంగా తరలి వచ్చినటువంటి మా భక్త మహాజనులకు, ప్రేక్షకులకు హృదయపూర్వక శుభాకాంక్షలు. మనం ఏమి సాధించినా, ఎంత ఎత్తుకు ఎదిగినా మన పూర్వీకులు మనకు అందించినటువంటి ఆటలు, పాటలు, ఆచారాలు, సాంప్రదాయాలు, ఈ జాతి దేవతలు ఎవరైనా కూడా ఆదివాసులకు సంబంధించి చూస్తే సమ్మక్క సారలమ్మ. కానీ అందరి దేవతలుగా కులాలు, మతాలు, ప్రాంతము, ఒక ఊరు, ఒక రాష్ట్రం అని కాకుండా అందరు వచ్చి మొక్కుకునే అంత ప్రారంభం కాబోయేటువంటి మహాగడియలు, మహాజాతర సమ్మక్క సారలమ్మ జాతర మేడారం ప్రాంగణంలో ఐనిక్స్ వారు ప్రజాస్ ద్వారా మరి ఎస్వి ఈవెంట్స్ మేనేజర్స్ వారు యొక్క ఎల్ఈడి స్కీమ్స్ ఏర్పాటు చేసి ఆ తల్లుల యొక్క గొప్పతనాన్ని, జాతర యొక్క చరిత్రను, జాతర జరుగుతున్నటువంటి తీరును 24 అవర్స్ ఇక్కడ ఉన్నటువంటి భక్తులందరికీ కూడా చూపించడం కోసం, చేరవేయడం కోసం వారు చేసినటువంటి ప్రయత్నానికి ఐనిస్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ, చరిత్రను ఎప్పుడు కూడా చరిత్రగానే చూపించి మరి భక్తుల యొక్క మనోభావాలను గౌరవించాలి, వారి యొక్క విశ్వాసాలను కాపాడాలన్నటువంటి లక్ష్యంతో జాతర మొత్తం కూడా ప్రపంచానికి చూపించేటువంటి ప్రయత్నం ఐనిస్ వారు, ప్రజాస్ వారు చేసినందుకు, ఈ ప్రయత్నం చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ వారికి అభినందనలు తెలియజేస్తున్నాను, అప్రిషియేట్ చేస్తున్నాను. తప్పకుండా ఈ మీరు పెట్టినటువంటి స్క్రీన్ ద్వారా ఇక్కడికి వచ్చినటువంటి లక్షలాది మంది భక్తులు సమ్మక్క సారలమ్మ చరిత్రను, జాతరలో ఏ మూలలో ఏం జరుగుతుందో కూడా తెలుసుకున్నటువంటి గొప్ప అవకాశం కల్పించారు. మంచి ప్రయత్నం, మంచి కార్యక్రమం చేసినందుకు మరొకసారి ధన్యవాదాలు. జై సమ్మక్క సారలమ్మ.
జై సమ్మక్క.
అక్క ద్వారా కూడా ఈ యొక్క యావత్ ప్రపంచానికి బిగ్ స్క్రీన్ ద్వారా ఈ సంవత్సరం జనం జాతరను ప్రజా జాతరగా అందరికీ చూపించాలనే ఒక గొప్ప ప్రయత్నం మనం ఐన్యూస్ చేపట్టింది. దానికి మంత్రి సీతక్క గారి చేతుల మీదుగా ప్రతి క్షణం కూడా మేము ఈ యొక్క ప్రయత్నం చేస్తామన్న మరుక్షణం నుంచి కూడా ల్యాండ్ ప్రపోజల్ నుంచి మొదలుకుంటే ఎలక్ట్రిసిటీ వరకు కూడా అన్ని కూడా అటు కలెక్టర్ గారు ఇటు మంత్రి సీతక్క గారు మాకు ఈ అవకాశాన్ని అందించారు. వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అక్క. ఇప్పుడు ఇప్పటి నుంచి మనకు ఫుల్ స్క్రీన్ ఆన్ అయిపోతుంది అక్క. రేపు మార్నింగ్ ఆన్ ఎయిర్ స్టార్ట్ అవుతుంది. అక్కడ మనకి ఇచ్చే గవర్నమెంట్ లైవ్ తో పాటు మన I news full screen live కూడా మొత్తం ఎవ్రీడే 16 అవర్స్ అక్క, మొత్తం కంప్లీట్ చూపిస్తాం అక్క. ధన్యవాదాలు అక్క, ధన్యవాదాలు, thank you.
తల్లి దైవతోటి మళ్ళీ యాదగిరి గుట్టలో దొరికిండు చిన్న పిల్లగాడు. కాబట్టి వారం రోజుల తర్వాత ఇట్లాంటివి జరుగుతాయి. కానీ ఈ క్రమంలో మానసిక వేదన చాలా ఉంటుంది. పిల్లలందరినీ కూడా దగ్గర పెట్టుకొని ఇబ్బంది పడకుండా ఉండాలి. అదేవిధంగా ఎక్కడైనా తప్పిపోతే వెంటనే మనకు జాతర దేవుడి దగ్గర సమ్మక్క సారలమ్మ దగ్గర భక్తుల యొక్క నమ్మకాన్ని విశ్వాసాన్ని మరి పొందిరు కాబట్టే భక్తజనం కోట్ల మంది వస్తా ఉన్నారు. కాబట్టి ఎవరింట్లో అయినా, ఎవరి కులమైనా, ఎవరి ఊరైనా ఆ ఊరు ఆచారాలు, మన తల్లిదండ్రులు, మన తాతలు ముత్తాతలు ఇచ్చినటువంటి దేవతలు, వాళ్ళని కొలిసే తీరు, వాళ్ళని పూజించుకునే విధానంలో ఒకరిని చూసి ఒకరు ఎప్పుడు మార్చుకోకూడదు. మనది మనం కొనసాగించాలి. నువ్వు పెద్ద బంగ్లా కట్టుకో, నువ్వు పెద్ద ఉద్యోగానికి రా, నువ్వు పెద్ద మంచిగా విమానంలో పో, ఏదైనా పో, కానీ మన తాతలు ముత్తాతలు ఇచ్చినటువంటి ఆనవాయితీ, మన ఇంటి ఇలవేల్పుల జాతరలు, దేవుళ్ళను కొలిసే తీరు, పూజించే విధానము, అట్లనే ఈ ఆటలు పాటలు ఉంటేనే ఈ యొక్క వైవిధ్యం, గొప్పతనం విభిన్న రూపాలుగా ఉంటది. అందరం ఇదే చేయాలని ఏం కాదు, మనకి మనలో ఏమి ఇచ్చినో దాన్ని కాపాడాలి. అట్లా ఒక్కొక్క ఊర్లో, ఒక్కొక్క రాష్ట్రంలో, ఒక్కొక్క కులంలో, ఒక్కొక్క జాతిలో ఒక్కొక్క రకంగా ఉంటాయి. అవన్నీ కలగలిస్తేనే మరి ఇంత పెద్ద దేశము, రాష్ట్రం. కాబట్టి అయ్యో వీళ్ళది ఇట్లుంటుందా, అయ్యో మాది గొప్ప అనేది ఉండదు. దాని వెనుక ఏదో ఒక చరిత్ర ఉంటది. కాబట్టి ఆ చరిత్ర మనం కాపాడుకోవాలి. ఆ కాపాడుకునే ప్రయత్నంలో భాగమే ఈ రోజు వివిధ కళాకారులను కూడా పిలిచి మరి కళ ఇప్పుడు డ్యాన్స్ వేసింది ఆదిలాబాద్ నుంచి వచ్చినటువంటి గుస్సాడి నృత్యం. అట్లా ఇంకో కాడ ఇంకొక నృత్యం ఉంటుంది. కాబట్టి అన్నిటిని కూడా కాపాడుకోవాలి, గౌరవించుకోవాలి. ఆ ఉద్దేశంతో ఇక్కడికి వచ్చే భక్తులందరికీ కూడా మీరు వెళ్ళిండ్రు కదా, ఈ రోజు చూస్తారు, ఈ 4 రోజులు ఇక్కడ జరుగుతుంది. అట్లనే రేపటి నుంచి అక్కడ ఇలవేల్పులు వస్తారు దేవుళ్ళు, ఒక్కొక్క కుటుంబం యొక్క ఒక్కొక్క తెగ యొక్క ఆచారాలు ఎట్లా ఉంటాయని. అట్లనే ఇక్కడ మంచి హ్యాండ్లూమ్ పెట్టిర్రు, బట్టల షాపులు పెట్టిర్రు, వివిధ వస్త్రాలు ఉన్నాయి, మ్యూజియం ఉన్నది మన వెనకట. ఇప్పుడు మరి ఏమంటారు, ఫ్రిడ్జ్లు వచ్చినాయి, రకరకాల చల్లటి నీళ్ళ కోసం రకరకాల వ్యవస్థలు. అంతకుముందు బుర్రల నీళ్ళు పోసుకుని ఆ బుర్రలో ఉంటుంది. ఇప్పుడేమో ఏమంటారు, కుక్కర్లు వచ్చినాయి వండుకోవడానికి, లేకుంటే ఇంకా రకరకాల ఐటమ్స్ వచ్చినాయి. రుబ్బుకోవడానికి రోల్ అని ఉంటుంది, దంచుకోవడానికి రోకలు అంటుంటది. అన్ని ఆ మ్యూజియంలు ఉన్నాయి. మనం అన్ని మర్చిపోయినాం, మాకే వస్తున్నాయి పదాలు. అంటే అట్లాంటి పరిస్థితి అయిపోయింది అలవాటు. కాబట్టి అప్పటి మన తాత ముత్తాతలు, మన తల్లిదండ్రులు కూడా వాడిన వంట పాత్రలు కూడా భద్రంగా ఉన్నది ఆ మ్యూజియంలో. మీరందరూ చూడండి వాటిని. అంటే మన పూర్వీకులు ఇవన్నీ వాడిండ్రు.